హలో అండి. లాస్ట్ వీడియోలో పసుపు యొక్క యూజెస్ ఏంటి? ఆహ్, వాటి వల్ల ప్రయోజనాలు ఇవన్నీ కూడా చెప్పాను కదా! ఈ వీడియోలో పసుపుతో మనం ఒక మంచి టీ చేసుకోవచ్చు. అది కూడా వెయిట్ లాస్ కోసం, గ్లో కోసం అనమాట. సో, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చెప్తాను. సిమిలర్ అండి. ఒక్కసారి నేను లాస్ట్ వీడియోలో అర్జున టీ గురించి చెప్పాను. అదే ప్రాసెస్ అనమాట. సో, సేమ్ వేలో మనం ఈ టర్మరిక్ పసుపు టీని కూడా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఏంటంటే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపుని తీసుకోవాలండి. అలాగే వన్ బై ఫోర్ పావు అనమాట. పావు ఆహ్, సినమన్ పౌడర్, క్యాషియా కాదు. ఇది ఏంటి డిఫరెన్స్ అనేది కూడా మీకు తెలియాలి అంటే మన వీడియో ఒకసారి చూడండి. వీడియో క్లియర్‌గా చెప్పాను. మంచి వీడియో. సో, దాల్చిన చెక్క ఆహ్, పావు టీ స్పూన్ అనమాట. సో, దాల్చిన చెక్కలో ఏది హై క్వాలిటీ, ఏది యూజ్ చేయాలి, క్యాషియా యూజ్ చేయకూడదు. సినమన్ పౌడర్ మాత్రమే వాడాలి. దాల్చిన చెక్కలో ఒరిజినల్ అనమాట. ఓకేనా? అండ్ దాంతో పాటు రెండు యాలకులండి. ఓకే. రెండు యాలకులు అండ్ పించ్ ఆఫ్ కొంచెమే ఒక చిటికెడు అంతా మిరియాల పౌడర్. ఓకేనా? అండ్ దాంతో పాటు పావు టీ స్పూన్ జింజర్ అనమాట. ఓకే. ఇవన్నీ కూడా మనం ఆహ్, తీసుకుని దీనికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ తీసుకోవాలండి. ఇవన్నీ కూడా అందులో వేసేసి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్‌లో అండ్ తరువాత ఒక టెన్ మినిట్స్ పాటు వీటిని బాయిల్ చేయండి. బాయిల్ చేసిన తర్వాత that's it అండి. మన టర్మరిక్ టీ అయితే ఆహ్, రెడీ అయిపోతుంది. ఇది మనం భోజనం చేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ తర్వాత గనక తీసుకుంటే ది ఇది మనకి మంచి వెయిట్ లాస్ లాగా మంచిగా బాగా ఉపయోగపడుతుందనమాట. సో, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Please like, share and subscribe for more updates.